రెడీగా ఆ బిజినెస్ మ్యాన్ మామూలోడు కాదు, మహాముదురు. అందుకే అదురు బెదురు లేకుండా ఫ్యాక్టరీనే డ్రగ్స్ అడ్డాగా మార్చేశాడు. ముంబైలో సరుకు మార్కెట్ చేసుకుంటున్నాడు. మహారాష్ట్ర పోలీసుల డెకాయ్ ఆపరేషన్తో హైదరాబాద్లో డ్రగ్స్ తయారీ డొంక కదిలింది. కెమికల్ ఫ్యాక్టరీ మాటున కార్టెల్ మాఫియా బయటపడింది.
ముంబై పోలీసుల ఆపరేషన్, చర్లపల్లి ఫ్యాక్టరీలో సెన్సేషన్, కెమికల్ ఫ్యాక్టరీలో డ్రగ్స్ దందా, chemical factory licence, fibre content తయారీకి కావాల్సిన పదార్థాలంటూ ఆర్ఓసీలో పర్మిషన్, కానీ అక్కడ తయారవుతోంది మాత్రం డేంజరస్ డ్రగ్స్. ముంబై పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేస్తే గానీ ఆ డ్రగ్స్ ఫ్యాక్టరీ గుట్టు బయటపడలేదు. మేడ్చల్ జిల్లా చర్లపల్లి వాగ్దేవి ల్యాబొరేటరీస్ లో ఎప్పటినుంచో నడుస్తోంది డ్రగ్స్ దందా. కానీ ఇక్కడ డ్రగ్స్ తయారవుతున్నాయనే విషయం బయట ప్రపంచానికి తెలియలేదు. వాగ్దేవి ల్యాబొరేటరీస్ లో పదకొండు కోట్ల రూపాయల విలువైన మెఫెడ్రిన్ కాంపోనెంట్స్ ని ముంబై పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటితో వేల కోట్ల విలువైన డ్రగ్స్ తయారవుతాయని అంచనా వేస్తున్నారు. ఈ ఫ్యాక్టరీని నిర్వహిస్తున్న విజయ్ ఓలేటితో పాటు పదమూడు మందిని అరెస్ట్ చేశారు. మహారాష్ట్ర పోలీసులు వచ్చి డ్రగ్స్ రాకెట్ ని ఛేదించడం తీవ్ర కలకలం రేపుతోంది. Vijay Oleti country wide drugs marketing లో కీలకంగా ఉన్నట్టు అనుమానిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కూడా విజయ్ పై ముంబై నార్కోటిక్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. అప్పట్లో షహజాదా సదానందం అరెస్టుతో డ్రగ్స్ లింక్స్ బయటపడ్డాయి. నాచారంలోని వాగ్దేవి ఇన్నోసైన్స్ పై ముంబై నార్కోటిక్ బ్యూరో పోలీసులు దాడి చేసి ఐదు కిలోల మెఫెడ్రిన్ స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ దందాలో చిక్కిన ముందస్తు బెయిల్తో బయటపడ్డాడు విజయ్ ఓలేటి. తన పరిశ్రమ కేవలం కెమికల్ రీసెర్చ్ కోసమే ఉందని అప్పట్లో వాదించాడు విజయ్. మహారాష్ట్ర పోలీసులు అతని మీద నిఘా కొనసాగిస్తుండగానే గత నెల ఎనిమిదిన బంగ్లాదేశ్ మహిళ ఫాతిమా మురాద్ డ్రగ్స్ తో పట్టుబడింది. తెలంగాణలోని చర్లపల్లి నుంచి డ్రగ్స్ తీసుకొచ్చినట్టుగా విచారణలో వెల్లడించింది. అప్పటికే మహారాష్ట్రలో అరవై ఒక్క మంది పెడ్లర్స్ ని అరెస్ట్ చేసిన పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. వాగ్దేవి ల్యాబొరేటరీస్ లో కార్మికులుగా చేరిన ముంబై పోలీస్ డ్రగ్స్ తయారీ జరుగుతోందని కన్ఫర్మ్ చేసుకోవడంతో స్పెషల్ టీం ఎంట్రీ ఇచ్చింది. నెల రోజుల పాటు పక్కాగా ప్లాన్ చేసి చర్లపల్లి వాగ్దేవి ల్యాబొరేటరీస్ నుంచి కోట్ల రూపాయల డ్రగ్స్ కాంపోనెంట్స్ ని ముంబై పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ తయారీకి అవసరమైన ముడి సరుకుని వివిధ ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకుంటున్నట్టు గుర్తించారు. రెండు వందల డ్రమ్ముల కెమికల్స్ ని లారీల్లో ముంబైకి తరలించారు. ముంబైలో ఎక్కువగా వినియోగించే మ్యావ్ మ్యావ్ డ్రగ్స్ కి ఈ ముడి సరుకు వాడుతున్నట్టు గుర్తించారు.
తెలంగాణ రాష్ట్రం ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా విస్తరించింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు వందలకు పైగా యూనిట్లు పనిచేస్తున్నా కొన్ని చోట్ల కెమికల్ ఫ్యాక్టరీల ముసుగులో డ్రగ్స్ తయారీ జరుగుతోందన్న ఆందోళన పెరుగుతోంది. కెమికల్ తయారీ కేంద్రాలపై డీసీఏ అధికారులు నిరంతరం నిఘా కొనసాగిస్తున్నారు. కానీ సంగారెడ్డి, జిన్నారం, గుమ్మడిదల, మద్దనూరు, ఫసల్వాడి లాంటి ప్రాంతాల్లో ఇలాంటి రహస్య కార్యకలాపాలు ఎక్కువగా బయటపడుతున్నాయి. గడిచిన ఏడాదిలో కెమికల్ ఫ్యాక్టరీల రూపంలో డ్రగ్స్ తయారు చేస్తున్న యూనిట్లపై పదకొండు కేసులు నమోదయ్యాయి. రాష్ట్ర సంస్థలతో పాటు సెంట్రల్ ఏజెన్సీలు సిబి, డిఆర్ఐ సంయుక్తంగా దాడులు నిర్వహించి యాభై మందిని అరెస్ట్ చేశాయి. గత కొన్నేళ్లుగా మొత్తం రెండు వందల ఎనభై ఐదు మందిని అరెస్ట్ చేశారు. కానీ డ్రగ్స్ దందా మాత్రం ఆగడం లేదని తాజాగా ఈ వాగ్దేవి వ్యవహారం బయటపెట్టింది.
ప్రాణాధార ఔషధాలు తయారయ్యే చోట ప్రాణాంతక డ్రగ్స్ గుప్పుమంటున్నాయి. చర్లపల్లి వాగ్దేవి ల్యాబొరేటరీస్లో డ్రగ్స్ దందా బయటపడడంతో అసలు ఏం జరుగుతోంది అన్న అనుమానాలు మొదలయ్యాయి. అన్నింటినీ ఒకే ఘటన కట్టేయలేం. వాగ్దేవి ఎపిసోడ్తో అసలు ఏ ఏ పరిశ్రమలు ఉన్నాయి, అవెలా ఉన్నాయి ఒక్కసారి మనం చూద్దాం. వీడియో వల్ల దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. ఎస్, ముందు ఒక్కసారి ఫార్మా ఇండస్ట్రీకి వద్దాం. ఎస్, ఫార్మా ఇండస్ట్రీ ఫార్మా ఇండస్ట్రీలో మొత్తం చూసుకుంటే ఏడు వందల ఎనిమిది కంపెనీలు ఉన్నాయి. ఆ ఏడు వందల ఎనిమిదిలో అధికారికంగా అంటే అనుమతులు ఉన్నవి ఐదు వందల అరవై తొమ్మిది కంపెనీలు అండ్ అనుమతి లేనివి అనధికారికంగా చూసుకుంటే నలభై నాలుగు నడుస్తున్నాయి. ఎస్, ఇందులో ఔషధ రంగ పరిశ్రమలు ఏడు వందల ఎనిమిది ఉన్నాయి. వీటిలో ఇరవై మూడు కాస్మెటిక్ బేస్డ్ ఉన్నాయి కంపెనీలు అండ్ బ్యూటీ బేస్డ్ కూడా డెబ్బై రెండు ఉన్నాయి. ఈ డెబ్బై రెండు అయినా ఇరవై మూడు అయినా సరే అధికారికం అనుమతి ఉన్నవి. అనధికారికంగా ఉన్నవేమో నలభై నాలుగు కంపెనీలు ఉన్నాయి. వాటి మీద ఆల్రెడీ పన్నెండు కేసులు ఉన్నాయి. ఎస్, నలభై నాలుగు ఫార్మా పరిశ్రమలు గుర్తించి వాటిని మూసేశారు. ఆ ఫార్మా పరిశ్రమలకు సంబంధించి పన్నెండు కేసులు నమోదయ్యాయి. ఇంకొకసారి ఇక్కడ చూస్తుంటే రెడ్ కేటగిరీ రెడ్ కేటగిరీలో బల్క్ డ్రగ్ కంపెనీలు నూట ఒకటి ఉన్నాయి. అంటే రెడ్ కేటగిరీ అంటే ఏవో లోపాలు ఉన్నవి, లేదంటే రూల్స్ సరిగ్గా పాటించని కంపెనీలు. సో అవి నూట ఒక్క బల్క్ డ్రగ్ కంపెనీలు ఉన్నాయని గుర్తు. సో ఇవి పోను మిగిలిన ఐదు వందల అరవై తొమ్మిది కంపెనీలకు అనుమతులు అన్నీ ఉన్నాయి, ప్రమాణాలకు అనుగుణంగానే నడుస్తున్నాయని చెప్పొచ్చు. ఒక నలభై నాలుగు కంపెనీలే అనధికారికంగా ఉన్నాయి. అంటే ఈ అనుమతి ఉన్న వాటిలో నిరంతర పర్యవేక్షణ ఉంటుంది, తనిఖీలు ఉంటాయి. కాబట్టి ఫార్మా పరిశ్రమల్లో ఇక్కడ డైవర్షన్కి అయితే అవకాశాలు దాదాపుగా ఉండవు. ఎందుకంటే ఎప్పటికప్పుడు చెకింగ్స్ ఉంటాయి, పరిశీలనలు ఉంటాయి కాబట్టి. రైట్, ఒకసారి ఇప్పుడు మనం కెమికల్ ఇండస్ట్రీకి వద్దాం. కెమికల్ ఇండస్ట్రీకి సంబంధించి తెలంగాణలో మొత్తం ఎన్ని యూనిట్లు ఉన్నాయి, అందులో అనుమతి ఉన్నవి ఏంటి, అనుమతి లేనివి ఏంటి ఒకసారి చూద్దాం. మళ్ళీ సేమ్ వీడియో వాళ్ళు పూర్తిగా ఆరు వందల యాభై ఒక్క యూనిట్లు ఉన్నాయి తెలంగాణలో. ఇందులో అనుమతి నడుస్తున్నవి, అధికారికంగా ఉన్నవి, అనుమతులు ఉన్నవి ఐదు వందల నలభై ఏడు కంపెనీలు. అండ్ అనుమతి లేనివి ఇక్కడ ఎక్కువ సంఖ్య కనిపిస్తున్నాయి, నూట నాలుగు కంపెనీలు అనుమతి లేనివి. అందులో నార్కోటిక్ కేసులు ఉన్నవి ఇరవై మూడు, ఇరవై మూడింటిపై కేసులు ఉన్నాయి. డ్రగ్స్ పరిశ్రమకు సంబంధించి మొత్తం పదకొండు పరిశ్రమలపై ఇరవై మూడు నార్కోటిక్ కేసులు నమోదయ్యాయి. ఎస్, పరిశ్రమలు పదకొండు, కేసులు ఇరవై మూడు. ఇక ఐదు వందల నలభై ఏడు కెమికల్ పరిశ్రమలు రికార్డుల ప్రకారం సజావుగా నడుస్తున్నాయి అనుకోవచ్చు, సేమ్ ఫైవ్ ఫార్టీ సెవెన్. ఇక రెడ్ కేటగిరీలో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు లోపాలు ఉన్నవి లేకపోతే రూల్స్కు అనుగుణంగా లేనివి మొత్తం నూట పన్నెండు కెమికల్ కంపెనీలు ఉన్నాయి. ఇవి రెడ్ కేటగిరీలో చేర్చారు. ప్రధానంగా కొన్ని కెమికల్ కంపెనీల మాటనే డ్రగ్స్ దందా నడుస్తోంది. అంటే నష్టాలతో నడపలేకనో లేకపోతే అత్యాశతోనో, ఇంకా డబ్బులు ఎక్కువ సంపాదిద్దామని అత్యాశతోనో అధికారుల్ని మారుస్తూ కొందరు మొత్తం ప్రోడక్ట్నే మార్చేస్తున్నారు. అది అసలు. ఇక తమకున్న సమాచారంతోనో సోర్స్తోనో ఇతర రాష్ట్రాల నిఘా విభాగాలు కూడా హైదరాబాద్లో దాడులు నిర్వహిస్తున్నాయి. ఈ నెల ఐదున చర్లపల్లిలో ముంబై పోలీసులు నిర్వహించిన ఆపరేషన్ అలాంటిదే. ఎస్, వాగ్దేవి ల్యాబొరేటరీస్లో పదకొండు కోట్ల విలువ చేసే మెఫిడ్రిన్ కాంపోనెంట్స్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్దెనిమిదిన నాచారంలోని వాగ్దేవి ఇన్నోసెన్స్ పైన ముంబై నార్కోటిక్ పోలీసులు దాడి చేసి నలభై ఐదు కోట్ల విలువైన ఐదు కిలోల మెఫిడ్రిన్ డ్రగ్ని పట్టుకున్నారు. అంటే వన్ ఇయర్ బ్యాకే, అప్పటి జూలైలో. ఆ కేసులో యాంటిసిపేటరీ బెయిల్తో బయటపడ్డాడు విజయ్ ఓలేటి. అండ్ ఆరేళ్ల క్రితం అంటే రెండు వేల పంతొమ్మిదిలో బెంగళూరు నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో హైదరాబాద్లో దాడులు నిర్వహించింది. అప్పుడు నాచారం ఇన్షెమ్ ల్యాబొరేటరీస్లో నాలుగు వందల డెబ్బై ఏడు కిలోల క్యాటమైన్ని స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు దాని విలువ ఇరవై ఐదు కోట్లు. ఇక ఆరేళ్లు కాదు, ఒకసారి తొమ్మిదేళ్ల వెనక్కి వెళ్తే అంటే రెండు వేల పదహారులో ఎస్ టూ థౌజండ్ సిక్స్టీన్లో చెన్నై ఎన్సీబీ హైదరాబాద్లో ఆపరేషన్ నిర్వహించింది. బొల్లారం ట్రైడెంట్ ఫైన్ చేమ్ ల్యాబ్స్పై దాడి చేసి రెండు వందల ముప్పై ఒక్క కిలోల యాంఫిటమైన్ డ్రగ్ని పట్టుకున్నారు. దాని విలువ అప్పుడు దగ్గర దగ్గర నలభై ఐదు కోట్ల రూపాయలు. ఎస్, ఏవో మందుల కంపెనీలు అనుకుంటున్నారే కానీ కొన్నింటి మాటున అక్రమ దందా జరుగుతున్న విషయం బ్రేకింగ్ న్యూస్ వచ్చేదాకా బయటపడడం లేదు. పైగా మెఫిడ్రిన్, క్యాటమైన్, యాంఫిటమైన్ లాంటివి మెడిసిన్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో అంటే మందుల తయారీలో వాడే ముడి సరుకులు కావడంతో వాటి రవాణాపై ఎలాంటి ఆంక్షలు విధించలేకపోతున్నారు. ఎందుకంటే వాటిని మందులు తయారు చేయడానికి వాడతారు కాబట్టి అవి నిషేధం కాదు, కాబట్టి ఈజీగానే రవాణా చేసుకుంటూ వచ్చేస్తున్నారు. అయితే దీన్నే విజయ్ ఓలేటి లాంటి వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. డ్రగ్స్ దందా కాదని కెమికల్ రీసెర్చ్ చేస్తున్నామని బుకాయిస్తూ ఇలా డ్రగ్స్ దందా చేస్తూ సంపాదిస్తున్నారు అక్రమంగా.